అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన electronic media and print media వారు అందరికీ నమస్కారం. Oka Brundhavanam, this is a very interesting and a feel good film అండి. ఎందుకంటే నేను స్క్రిప్ట్ చదివాను అండ్ ఈవెన్ చూశాను. So it is a journey of a boy ఎలా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు అనే ఒక కథ. అండ్ అలాగే the heroine's character is also very important ఈ సినిమాలో. So and Shinova has done a wonderful job, all the best. And మెయిన్గా టెక్నీషియన్స్ అండి ఈ సినిమాకి, the cinematographer Raj, అలాగే music director Saketh and Sunny. So they've done a wonderful job. Songs విన్నాను, so it is very soothing and చెవులకి చాలా హాయిగా ఉంది. సో ఈ సినిమాకి వాళ్ళకి మంచి పేరు రావాలి, అలాగే ఇంకెన్నో అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ప్రొడ్యూసర్స్, సినిమా మీద ప్యాషన్తో యూఎస్లో జాబ్ చేస్తూ వాళ్ళు పెట్టిన ఎఫర్ట్స్ కానీ సినిమాకి, how they landed the film today. So మనం వాళ్ళకి ఒక అందరూ we need to give a big round of applause. So వాళ్ళ ప్యాషనే ఈ సినిమా అండి, ఒక బృందావనం. అదర్వైజ్ ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఒక మంచి సినిమా తీయాలి అంటే ఒక సినిమాని నమ్మి రావాలి. సో ఇలా నమ్మి వచ్చిన ఈ ప్రొడ్యూసర్స్కి ఒక మంచి సక్సెస్ రావాలని కోరుకుంటున్నాను. Last but not the least, Balu. తనకి యాక్చువల్లీ is a very, నాకంటే introvert యాక్చువల్గా, నేనే కొంచెం బెటర్ వాడి మీద. బట్ సత్యానంద్ గారి దగ్గరికి వెళ్ళి he got trained అక్కడ. So he's very passionate about cinema. So ఈ సినిమాలో see, generally you can come up with ఇలాంటి యాక్షన్ సినిమాలు, రకరకాల సినిమాలతో రావచ్చు. బట్ ఈ సినిమాలో there is a very small kind of చిన్న చిన్న ఎమోషన్స్ ఉంటాయి. So as an actor, if you can play that, you can play anything అనేది నేను నమ్ముతాను. సో ఈ సినిమాలో తను చేసిన performance, so he won't be 100%, but definitely he'll learn with every film. But first ఫిలింకి he has done a wonderful job. So మీరు అందరూ తప్పకుండా మే 23న ఈ సినిమా చూడాలి. ఒక మంచి ఫీల్ గుడ్ ఫిలిం, ఒక journey of a boy, how he transforms అనే ఒక ఐడియాలజీని with love story and beautiful emotions play చేశారు ఈ సినిమాలో. సో డెఫినెట్గా మీడియా వారిని కోరుకుంటున్నాను, నా సినిమాలు చాలా సపోర్ట్ చేశారు, అలాగే ఈ సినిమాని కూడా మీరు అందరూ మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయాలని, ఈ సినిమాని జనాల్లోకి తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So please do watch the film on May 23rd in theatres, and thank you.